హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ మనకి బంగారం అంటే తగని క్రేజు. ఎందుకంటే మన ఇండియన్స్కి ట్రెడిషనల్గానే బంగారం అంటే మనకి అలంకారంగానే కాకుండా ఆర్థికంగా భరోసా ఇస్తుందనే ఉద్దేశంతో తరతరాలుగా మనకి మూలనిధిగాను లేదా అమ్మాయిలకి పుట్టింది మొదలుకొని ఏదో ఒక సందర్భంలో బంగారం అంతో ఎంతో ఏ స్తోమత గల వాళ్ళైనా కొంటానే ఉంటాం. సో అలాంటి పరిస్థితిలో ఇప్పుడున్న బంగారం ధరలను చూస్తుంటే పట్టబొగులు చుక్కలు కనిపిస్తున్నాయి. మరి ఇలాంటప్పుడు బంగారం కొనడం ఆపేస్తామా అంటే అలా అస్సలు కుదరదు. మనమైతే బంగారం కొంటాం అన్నమాట. కాకపోతే మనం బంగారం కొనే ముందు, బంగారం కొనడానికి వెళ్ళే ముందు మనము స్మార్ట్గా ఆలోచించాల్సింది, తెలివిగా తీసుకోవాల్సినటువంటి డెసిషన్స్. ఇంకా ఆన్లైన్లో ఇబ్బడి ముబ్బడిగా బంగారాన్ని అయితే సేల్ చేస్తున్నారు. అంత ఆఫర్ అంటున్నారు, 8% తరుగు, 10% తరుగు, మేము చాలా తక్కువకే ఇస్తాం గోల్డ్ అని అయితే చాలా రకాల ఊరడింపులు మనల్ని టెంప్ట్ చేస్తూ ఉన్నాయన్నమాట. ఆ సందర్భంలో కూడా మనం బంగారం కొనాలంటే ఎలాంటి ముందు జాగ్రత్తలు తీసుకొని కొన్నాము అంటే నష్టపోము, మోసపోము. మనము బంగారం కొనేందుకు ఇప్పుడున్న రేట్లలో రూపాయి రూపాయి పోగేసుకొని దాచిపెట్టండి. అట్లీస్ట్ 1 గ్రామ్ బంగారం కొనాలన్నా 7,100 పైసలకైతే మనమైతే పెట్టుబడిగా పెట్టుకోవాలన్నమాట. అలాంటి మన సేవింగ్స్లో ఉన్నవాళ్ళు కానీ లేని వాళ్ళు కానీ బంగారం ప్రీసియస్ అయినందువల్ల దానికోసం ఎఫర్ట్ పెట్టి మనం కొనేటప్పుడు మనం పెట్టేటువంటి పెట్టుబడి మన కష్టార్జితం దాచిపెడుతున్నాం కదా బంగారం రూపంలో. సో అది మనము కరెక్ట్ అయింది కొంటున్నామా లేదా, దాన్ని ఎలా చెక్ చేసుకోవాలా, ఫస్ట్ ఈ విషయాలను కనుక మనము మన మైండ్కి ఎక్కించుకోను లేదా మనం కొంచెం జాగ్రత్త పడి మనం వెళ్ళి బంగారం కొన్నాము అంటే ఎదర్ ఆఫ్లైన్ కావచ్చు, ఆన్లైన్ కావచ్చు, మనం అస్సలు మోసపోము. మనం పెట్టినటువంటి ప్రతి రూపాయికి రెట్టింపు ఆదాయాన్ని అయితే మనం పొందొచ్చు అనమాట. దానికోసం మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చాలా వరకు మోటివేషన్ పర్పస్ గాను లేదా నా లైఫ్ స్టైల్లో నేను ఎలా పాటిస్తాను, నా బంధువులతో కానీ రిలేటివ్స్తో కానీ ప్రతి ఒక్కరితో కమ్యూనికేట్ అయ్యి నాకు తెలిసినంత వరకు వాళ్ళకి షేర్ చేయటము, నెక్స్ట్ వాళ్ళకి సపోర్ట్ చేయడంతో పాటుగా మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ కానీ అంతో ఇంత అవగాహన కల్పిద్దామనే ఉద్దేశంతో వీడియోని షేర్ చేస్తున్నాను అనమాట. ఇది పాత ఐడియా, కొత్త ఐడియా ఇట్లాంటి వేస్ట్ వీడియో అన్నట్టయితే కామెంట్ పెట్టద్దు ప్లీజ్. మీకు ఆల్రెడీ తెలిసుండొచ్చు, కానీ తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో వీడియోని షేర్ చేస్తున్నాను. సో మీకు యూజ్ అవ్వలేదు, మాకు ఆల్రెడీ తెలుసు, ఓల్డ్ ఐడియా అంటే ఓల్డ్ is gold కదండి. ఒకప్పట్లో కాసుల పేరు వచ్చింది, ఆ కాసుల పేరు ఇప్పుడు మోడర్న్ అయి ఉండదన్నమాట. సో ఏదైనా ఐడియా మీకు తెలిసినంత మాత్రాన ఓల్డ్ అయిపోదు, తెలియని వాళ్ళకి యూజ్ అవుతున్న ఉద్దేశంతో వీడియోని షేర్ చేస్తున్నాను అనమాట, తప్పుగా అనుకోవద్దు. నెక్స్ట్ మంచిగా చేయండి అక్క వీడియోస్, ఇలా బాగుంది, మాకు సపోర్టివ్గా ఉందని చెప్పిన వాళ్ళకి చాలా చాలా thanks అనమాట. ఇప్పుడు మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, మనం గోల్డ్ షాప్కి వెళ్ళే ముందు కొన్ని విషయాల్ని కనుక్కోవాలి. నేను ఆఫ్లైన్ గురించి చెప్పేసి నెక్స్ట్ ఆన్లైన్ గురించి చెప్తా. ఫస్ట్ ఆఫ్లైన్, మనం గోల్డ్ షాప్కి వెళ్తున్నాము అంటే ఫస్ట్ మనము ఆలోచించాల్సింది, కనుక్కోవాల్సింది ఈ రోజు గోల్డ్ ప్రైస్ ఎంత ఉంది. ఈ విషయం మనం తెలియకుండా గోల్డ్ షాప్కి వెళ్ళి వాళ్ళ డిస్ప్లేలో ఉండేటువంటి అమౌంట్ని కనుక మనం పే చేసాము అంటే ఖచ్చితంగా నష్టపోయినట్టే అంటాను. సో మరి మనకి ఎలా తెలుస్తుంది, మనకి ఎవరు చెప్తారంటే మన చేతిలో టచ్ ఫోన్ లేకుండా ఎవ్వరము గడప దాటట్లేదు ఇప్పుడున్న పరిస్థితిలో. సో మన మొబైల్లోనే గూగుల్లోకి వెళ్ళేసి లేదా క్రోమ్లోకి వెళ్ళి what is the gold price today, మనము ఏ స్టేట్లో ఉంటే, ఏపీలో ఉన్నామంటే what is the gold price today in AP అని కొట్టండి. ఈరోజు బంగారం ధర ఏపీలో ఎంత అని కొట్టండి తెలుగులో కానీ. సో మనకి ఏపీలో ఉంటే ఏపీ అని, తెలంగాణలో ఉంటే తెలంగాణ అని, చెన్నైలో ఉంటే చెన్నై అని, ఏ స్టేట్లో ఉన్నా కూడా మనం కనుక ఆ ప్రైస్ రేట్ని క్రోమ్లో ఎతికాము అంటే అది ఖచ్చితంగా డిస్ప్లే ఇస్తుంది. 24 క్యారెట్స్ గోల్డ్ ఇంతుంది, 22 క్యారెట్స్ గోల్డ్ ఇంతుంది అనేసి మనకి డిస్ప్లేలో వచ్చేస్తుంది అనమాట. సో ఆ ప్రైస్ చూసుకొని ఓహో గోల్డ్ షాప్ వాడు ఇంత ప్రైస్ చేస్తున్నారు, వేరియేషన్ ఖచ్చితంగా మనకి 1000 నుంచి 1200 దాకా వేరియేషన్ వేస్తారు. మరి పెద్ద షాపుల కన్నా చిన్న షాపుల్లో మోసాలు బ్రహ్మాండంగా జరుగుతాయి అన్నమాట. అది ఎందుకంటే మేము జిఎస్టీ తీసుకోం, తరుగు తీసుకోం, కూలి తీసుకోమంటారు, అంతా కలిపి గోల్డ్ ప్రైస్లోనే వేసేస్తారు. తెలియకుండా పోయాము అంటే ఫస్ట్ ఇక్కడ మనల్ని మోసం చేస్తారనమాట. సో నెంబర్ 1 మోసం. దీన్ని మనం గోల్డ్ ప్రైస్ కొనుక్కొని వెళ్ళి వాళ్ళతో ఆర్గ్యూ చేయొచ్చు, ఈ రోజు ప్రైస్ ఇంత ఉంది చూడండి నా మొబైల్లో ఉంది, కాకపోతే మీరు కావాల్సిన చెక్ చేసి చెప్పండి అంటే కొంచెం తడబడతారు. గోల్డ్ ప్రైస్ ఉండేదానికన్నా కూడా, ఈవెన్ ఆన్లైన్ ప్రైస్ కన్నా కూడా మనకి అలవాటు ఉండే షాప్ అంటే ఓ 100 50 తగ్గించుకొని గ్రామ్ మీద అయితే మనం కొనుక్కోవచ్చు అనమాట. నెక్స్ట్ నెంబర్ 2, తరుగులో అదే వియ్యలో చాలా ఎక్కువ మోసం చేస్తూ ఉంటారనమాట. మనం కొనేటువంటి ఆర్నమెంటు టెంపుల్ జ్యువెలరీ అను, నగిషి వర్క్ అను, హెవీ వర్క్ ఉందను, ట్రెండింగ్ మోడల్ అను, దీనికి ఇంత తరుగు పోతుందను వాళ్ళు అరౌండ్ 18 to 25% మన మీద అయితే రుద్దడానికి అయితే ప్రయత్నిస్తారు. మ్యాక్సిమం బ్యాంగిల్స్ నుంచి చైన్స్ వరకు 8 to 10 లోపలే తరుగు మనం మాట్లాడుకోవాలి. కొంచెం హెవీ వర్క్ ఉండే నెక్లెస్లు కానీ కాసుల పేర్లు కానీ ఇట్లాంటివి అయితే 10 to 14 అనేది హైయెస్ట్ అంటాను. అంతకుమించి ఎంత పెట్టినా మనం లాస్ అయినట్టే లెక్క. ఎందుకంటే మనము అంతకుమించి ఎక్కువ పెడుతున్నాము తరుగు అంటే అది మనము గోడ కొట్టిన సున్నమే అవుతుంది కాబట్టి. సో నెక్స్ట్ జాగ్రత్తగా మనము తరుగు విషయంలో జాగ్రత్త పడాలి. జిఎస్టీ యాజ్ యూజువల్ ఎక్కడైనా 3% వేస్తారు. కాకపోతే ఇది ఓవరాల్ గోల్డ్ మీద వేస్తారు. అంటే మన గోల్డ్ ప్రైజు నెక్స్ట్ తరుగు ఇవన్నీ కలిపిన తర్వాత దీన్ని ఓవరాల్గా మనకైతే జిఎస్టీ వేస్తారు. అది ఒకసారి చెక్ చేసుకోండి. ఇవి బాగానే ఉంది. ఇంకేముంది బంగారంలో అంటే బంగారము ఒరిజినల్లా కాదా? మనం బంగారం చూసినప్పుడు రోజ్ గోల్డ్ అని, పింక్ గోల్డ్ అని, బ్లాక్ మెటల్ అని రకరకాల మెటల్స్ ఉంటాయి. మన కళ్ళతో చూడటంతో అసలు ఇది బంగారేనా అని మనకి డౌట్ వస్తుందన్నమాట. చాలా మందికి వచ్చే ఉంటుంది కదా, అవునంటారా కాదంటారా? సో అలా వచ్చినప్పుడు మనం ఎలా చెక్ చేసుకోవాలి ఇది గోల్డా కాదని? ఇప్పుడు వచ్చి గవర్నమెంట్ మ్యాండేటరీ చేసింది, హాల్ మార్క్ మస్ట్ అండ్ షుడ్గా గోల్డ్ ఐటమ్ మీద ఉండాలా అని. హాల్ మార్కు అంటే ఓన్లీ 24 క్యారెట్స్కి 22 క్యారెట్స్కే ఉంటుంది కదా అంటే అదేం లేదండి. అంటే ఇప్పుడు 999 అనుకోండి, 999 మీద కూడా హాల్ మార్క్ వేసి ఇది 999 గోల్డ్ అనేసి ఉంటుందన్నమాట. 916 అనుకోండి, 916 కానీ 22K అనేసి హాల్ మార్క్ వేసి ఉంటుంది. 20 క్యారెట్స్ ఉంటుంది. 22/20 అనేది 20 క్యారెట్స్. 18 క్యారెట్స్ కానీ అలానే 18/19 కానీ లేదా 75% గోల్డ్ అని, 16% గోల్డ్ అని, ఈవెన్ 14% క్యారెట్ అంటే 14 క్యారెట్ గోల్డ్ కూడా ఇంకా రాబోతుంది కాబట్టి సో ఖచ్చితంగా హాల్ మార్క్ అనేది మ్యాండేటరీ చేశారు. సో మనం సెలెక్ట్ చేసుకునేటువంటి నగ అది 24 క్యారెట్స్ తీసుకున్నామా, 22 తీసుకున్నామా, 18 క్యారెట్స్ తీసుకున్నామా దాన్ని చూసుకొని దాని ప్రైస్ ఈరోజు ఎంత ఉంది దానికి మాత్రమే లెక్క కట్టి మీరు డబ్బులు ఇవ్వండి. సో అప్పుడు మీరు నష్టపోకుండా బంగారాన్ని తెచ్చుకున్న వాళ్ళు అవుతారనమాట. ఇవంతా బాగానే ఉంది, గోల్డ్ షాప్లో మాట్లాడతాము, వాళ్ళ ప్రైస్ అవంతా తగ్గించమంటాము, ప్రైస్ చూసుకుంటాము, దీంట్లో మోసం ఏముంది, ఇది మాకు తెలుసు కదా అని మీరైతే అనొచ్చు అనమాట. మనము 35% ఎందుకంటే రూపాయి రూపాయి పోగేస్తాము, డబ్బులు ఎత్తుకోబోతాము. గోల్డ్ షాపు పోవడంతో ఏదో ఒక వస్తువు మన కళ్ళకు కనిపించేస్తుంది, మళ్ళీ ఇంకేం ఆలోచించాం అనమాట. వాళ్ళు ఇచ్చినటువంటి బిల్లు కట్టేయడమో లేదంటే 5 10 తగ్గించండి బ్రతిమాలడమో అదంతా ఏం చేస్తాం, మనం పర్సంటేజ్ కౌంట్ చేసుకొని పక్కాగా నాకు ఇంత పర్సంటేజ్ తగ్గించండి అని మనం కౌంట్ చేసి వాళ్ళని అడిగితేనే రైట్ రాయల్గా మనం గోల్డ్ రేటు అంటే ప్రైస్ని తగ్గించుకొని కొనుక్కోవచ్చు అనమాట. వాళ్ళని బ్రతిమాలాడాల్సిన అవసరం లేదు. ఈ విషయాలు తెలుసుకొని షాప్కి వెళ్ళామంటే ఆఫ్లైన్గా గోల్డ్ అనేది మనం జాగ్రత్తగా లాభంతో ఇంటికి రావచ్చు. ఇలా కాదు మనకేం తెలియకుండా పోయాము అంటే ఖచ్చితంగా మోసపోయేదానికి ఆస్కారం ఉంది. వాళ్ళ గిఫ్ట్లు అంటారు, కూపన్స్ అంటారు, కాయిన్స్ అంటారు, అవి ఇవి మోసం చేసేదానికి ఆస్కారం ఉంది. ఇంకా ఆన్లైన్లో ఏముంది అంటే మీకు ఇంత డిస్కౌంట్ ఇస్తాము, మీరు కట్టండి, మేము ప్యూర్ గోల్డ్ పంపిస్తాము అంటారు. అది నకిలీ బంగారం వచ్చిందని ఇప్పుడు మనము సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుందన్నమాట. ఇంకొకటి వచ్చి మలబార్లో ఈ మధ్యగా ఒక స్కీమ్ ఆఫర్ పెట్టారు. మా గోల్డ్ కాయిన్ కనుక కొన్నారంటే 24 క్యారెట్స్ గోల్డ్ కాయిన్ ఆఫ్లైన్ మీద ఆన్లైన్లో మేము 8% తక్కువ ఇస్తాము అని. కాకపోతే ఇంకొక విషయం ఏంటంటే గోల్డ్ ప్రైస్ మనకి రోజు రోజుకి ఫ్లక్చుయేట్ అవుతా ఉంది. ఒక రోజు పెరుగుతుంది, ఒక రోజు తగ్గుద్ది. వాళ్ళు ఆన్లైన్లో పెట్టినప్పుడు ఉన్నటువంటి ప్రైజు పట్టించి వాళ్ళైతే ఆన్లైన్లో పెట్టేశారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ గోల్డ్ కాయిన్ 2 గ్రామ్స్ ఒకటి వచ్చి పక్కన పెడతాను చూడండి, చిన్న క్లిప్పింగు. 2 గ్రామ్స్ పెట్టారు, అది 17,060 రూపాయలు 600 వేశారు. కానీ అప్పుడున్న గోల్డ్ ప్రైజు 18,400 ఏమో ఉన్నింది. సో వాళ్ళు ఆ రోజు పెట్టిన కాస్ట్కి అది 800 తక్కువే. కానీ ఈ రోజు కాస్ట్తో కంపేర్ చేస్తే మనకి దాదాపు 16,000 లోపలే ఆ యొక్క గోల్డ్ కాయిన్ అయితే వస్తుందన్నమాట. కానీ వాళ్ళు ఆల్రెడీ పెట్టిన దాన్ని ప్రైస్ మార్చరు కదా. మనము ఈ రోజు ప్రైస్ చూసుకొని ఆ యొక్క ఆఫర్లో ఉండేటువంటి పెద్ద షోరూమ్ గోల్డ్ కాయిన్ కొన్నాము అంటే నష్టపోయినట్టే లెక్క. సో అలాంటి విషయాలు ఆన్లైన్లో మనము ఆఫర్ల మీద వస్తున్నాయి, అమెజాన్లో దొరుకుతుంది, కొంచెం జినానిటీ ఉంది, గోల్డ్ ప్యూరిటీ ఉందనే దాంతో పాటుగా గోల్డ్ ఆఫర్లు పెట్టారు, ప్రైస్ ఎంత ఉంది, ఈ రోజు ప్రైస్ ఎంత ఉందో చూసుకొని ఆ ప్రైస్ తగ్గట్టు అది కరెక్ట్గా మనకి తగ్గించిస్తున్నారా లేదని చెక్ చేసుకొని గోల్డ్ కొన్నామంటే మోసపోము. నెక్స్ట్ మనం కొనేటువంటి అన్ని యాప్ల్లో కూడా ఒరిజినల్ గోల్డ్ వస్తుందని లేదనమాట. దాన్ని తరువుగా చెక్ చేసుకుని జాగ్రత్తగా తీసుకోండి. అన్నిటికంటే ముఖ్యంగా మనం ఎక్కడ కొన్నా, ఏదర్ ఆఫ్లైన్లో కొన్నా ఆన్లైన్లో కొన్నా, మనం కొన్నటువంటి జ్యువెలరీకి వాళ్ళు ఇచ్చేటువంటి బిల్లు ఖచ్చితంగా జాగ్రత్తగా దాచిపెట్టండి. ఎందుకంటే మనం వన్స్ ఆ బిల్లు కానీ పడేసాము అంటే మనం రిటర్న్ చేసుకునే టైంలో మా దగ్గర కొనలేదనొచ్చు, లేదంటే ఈ యొక్క గోల్డ్ ఇంత ప్యూరిటీ లేదని వాళ్ళు వాదించేదానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడు కొన్నాం, ఎలా కొన్నాం, అట్ the same time మనకి ఏదన్నా ట్యాక్స్ ప్రాబ్లమ్స్ లాంటివి వచ్చినా కూడా దాన్ని చూపించుకోవచ్చు. కాబట్టి బిల్ అనేది కంపల్సరీ ఏ జ్యువెలరీ కొన్నా కొంచెం జాగ్రత్తగా దాచిపెట్టి దాని మీద ఏ రోజు కొన్నాం, డేట్లు రివర్స్లో మనం నోట్ చేసి పెట్టుకోవడం కానీ, ఎంత కొన్నాము, ఎలా కొన్నాం అనేది పెట్టుకున్నా కూడా ఒక మెమరీగా ఉండటంతో పాటుగా మనకి కొంచెం సెక్యూరిటీ, సేఫ్టీ కూడాను. సో నా ఫ్రెండ్ ఇలా బిల్లులు పడేసుకొని కొంచెం ఇబ్బంది పడ్డదనమాట. ఇప్పటికే లెంత్ అయింది. నెక్స్ట్ వీడియోలో విషయాన్ని అయితే షేర్ చేస్తాను. నచ్చితే యూటిలైజ్ చేసుకోండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నిటికంటే ముందు ఒక లైక్ ఇవ్వడము, సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మనం గోల్డ్ షాప్కి వెళ్ళే ముందు ఈ విషయాలు అన్నీ జ్ఞప్తికి పెట్టుకొని గోల్డ్ కొన్నాము అంటే ఖచ్చితంగా లాభపడచ్చు అంటాను. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.